జాతిపిత మహాత్మా గాంధీ శాంతి సమరంతో దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన సమరయోధుడు మహాత్మా గాంధీ. ఆర్యవైశ్యులు కావడం గర్వకారణమని తాండూరు ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు పేర్కొన్నారు. బుధవారం జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు జాతిపిత మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి వేడుకలను ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ హాజరయ్యారు. కళ్యాణ మండపం ఆవరణలో గల జాతిపిత మహాత్మా గాంధీకి ఆర్యవైశ్య సమాజం ప్రతినిధులతో కలిసి పూలమాల వేసి జయంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు ఆర్యవైశ్యులు మాట్లాడుతూ శాంతి సహనంతో భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన మహనీయుడు మహాత్మా గాంధీ అని కొనియాడారు. అనేక సత్యాగ్రహాలు చేసిన ఘనత ఆర్యవైశ్యుడు మహాత్మా గాంధీ అని అన్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి అయిన లాల్ బహదూర్ శాస్త్రి కూడా దేశానికి స్వాతంత్ర్యం తేవడంలో మహాగణనీయుడని కొనియాడారు. ఇద్దరు మహనీయులు పుట్టిన గడ్డ మనదని, అందులో ఆర్యవైశ్యుడుగా ఉన్న మహాత్మా గాంధీ ఉండడం గర్వకారణమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి, వాసవి సంఘం మహిళలు నాగలక్ష్మి, స్వప్న మరియు కుటుంబ సభ్యులు వీరేందర్, ఆకారం శివకుమార్, తిప్పయ్య, అనిల్ కుమార్, శ్రీకాంత్, సంతోష్, ఉదయ్ తదితరులు ఉన్నారు.
बोलो भारत माता की जय, भारत माता की जय, बोलो महात्मा गांधी की जय, बोलो लाल बहादुर शास्त्री की जय, बोलो लाल बहादुर शास्त्री की जय, बोलो जय जय श्री राम। జవాన్ జై కిసాన్. అన్న, కొంచెం ఇట్లా రండి, ఇట్లా వస్తే అందరు అందరు కవర్. ఇట్లా రండి, ఇట్లా రండి, ఇక్కడ రండి. అమ్మ, కొంచెం కొద్దిగా ఇట్లా రండి.
ఈనాటి గాంధీ జయంతి
ఇక్కడ రండి అమ్మ. రండి, ఇట్లా రండి. మీరు కవర్ గారు మళ్ళీ అట్లా రండి.
ఉత్సవాలకు ఇక్కడికి విచ్చేసిన కార్యవర్గ సభ్యులు, సలహా మండలి సభ్యులు, నిర్మాణ కమిటీ సభ్యులు మరియు ఉత్తమ విద్యార్థి అభినందన సభ కమిటీ సభ్యులు, మాజీ అధ్యక్షులు.
లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఈ రోజు దేశం యొక్క రక్షణ, వ్యవసాయం. ఇప్పుడు ముఖ్యంగా ఉన్న సమాజంలో వాటి గాడి తప్పిపోతున్నాయి. ఈ రోజు వ్యవసాయాన్ని ప్రతి ఒక్క వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా ఈ రోజు భూమాతను కూడా ఫర్టిలైజర్ తో అల్లకల్లోలం చేసి ఈ రోజు ఆరోగ్యాలన్నీ పాడవుతున్నాయి. మన భారతదేశం అంటేనే ఎంతో సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైనటువంటిది. ముఖ్యంగా గోమాత, ఒక గోమాతను తీసుకొని మనం వ్యవసాయం చేసినట్టయితే ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ రోజు ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉండగలుగుతాము.
స్వాతంత్ర సమరయోధులు. స్వాతంత్ర సమరయోధులు అంటేనే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది మన మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ గారు 1869 అక్టోబర్ 2 గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్ గ్రామంలో ఆయన జన్మించారు. ఆయన జన్మించిన నాటి నుంచి కూడా వారి యొక్క కుటుంబం చాలా సాంప్రదాయబద్ధమైన కుటుంబం. వారి కుటుంబంలో వారి నాన్నగారు కూడా రాజకీయంగా అతిథులు. ఆయన యొక్క లక్షణాలతోనే గాంధీ గారు కూడా ముందుకెళ్ళి చిన్ననాటి ప్రాయంలోనే సత్య హరిశ్చంద్ర నాటకాన్ని చూసి ఆయన చాలా ఇంప్రెస్ అయి సత్యం గురించి ఆయన జీవితాంతం పోరాటం చేసుకోవాల్సిన సర్వాన్ని కూడా ఆయన కోల్పోయారు. దేశం గురించి, మన గురించి ఆ రోజు ఆ యొక్క బాటలో ముందుకు నడిచారు. అదేవిధంగా స్వాతంత్రం గురించి చాలా కృషి చేశారు. గాంధీజీ గారు ఎప్పుడు అహింస, దాని తర్వాత సత్యాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళారు. గాంధీజీని ముందుగా అందరూ కూడా ముద్దుగా బాపూజీ అని పిలుస్తారు. ఆయన చాలా చాలా ఉద్యమాలు చేశాడు. సహాయ నిరాకరణ, ఉప్పు సత్యాగ్రహం కానీ, క్విట్ ఇండియా, దండి యాత్ర, క్విట్ ఇండియా, అహ్మద్ నూలు మిల్లు, రౌలత్ చట్టం, ఇలా ఎన్నో ఉద్యమాలు చేసిన కృషి ఫలంగా మనందరికీ ఈ రోజు ఇంత సంతోషంగా, ఇంత సుఖంగా జీవిస్తున్నామంటే ఆయన వల్లనే. ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనమందరం కూడా ప్రతి సంవత్సరం ఆయనను గుర్తు చేసుకుంటాము. భారతదేశంలోనే ముఖ్య పట్టణాల్లో ఆయన లేని చౌక్ అనేది కూడా లేదు అని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అందుకు ఆయన మన భారతదేశంలో జన్మించినందుకు మనం అందరం కూడా గర్వపడాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈరోజు మరి యొక్క ముఖ్య వ్యక్తి శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు. స్వాతంత్ర సమరయోధంలో ముఖ్య భూమిక వహించిన ఈయన కూడా ప్రముఖుల్లో ఒకరు. భారతదేశం రెండవ ప్రధానమంత్రిగా లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయన సేవలు చేశారు. అయితే ఆయన ఎంత నిజాయితీ పరుడు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఆయన స్వాతంత్ర సమరయోధుల్లో ఆయన గురించి ఒక 2-3 పాయింట్లు అనేది మీ అందరికీ వివరిస్తాను.
స్వాతంత్ర సమయంలో ఆయనని జైల్లో ఉంచారు, ఎన్నోసార్లు జైల్లో ఉంచారు. ఒకసారి ఆయన భార్య ఆయనకు మామిడి పళ్ళు చాలా ఇష్టం అని చెప్పి కొంగులో మామిడి పళ్ళను తీసుకొని వచ్చి ఆయనకి ఇవ్వడానికి ముందుకు వస్తుంది. అయితే ఆయన దాన్ని, ఏమండి మీకు మామిడి పళ్ళు ఇష్టం అని చెప్పి తీసుకొని వచ్చాను అని చెప్తుంది. అంటే ఆయన అంటాడు, నా మీద గౌరవంతో ఈ యొక్క స్టాఫ్ అనేది, పోలీసులు అనేది నిన్ను చెక్ చేయకుండా లోపలికి పంపించారు, నువ్వు వాళ్ళకి చెప్పకుండా తీసుకొచ్చినావు, ఇది తప్పు, ఈ తెచ్చిన మామిడి పళ్ళను రిటర్న్ తీసుకోపో అని చెప్పి ఆయన యొక్క చట్టం మీద ఉన్న గౌరవాన్ని ఆ రోజు అందరూ కూడా కృషించారు. అదేవిధంగా జైల్లో ఉన్న రోజుల్లో వాళ్ళ కూతురుకు బాగా సీరియస్ ఉంటది. అయితే అప్పుడు ఎన్ని రోజులు కూడా అడిగితే ఆయనకు బెయిల్ ఇవ్వలేదు. బాగా కోరగా కోరగా గడువుతోని షరతు విధించి ఆయనకు ఒక 15 రోజుల గడువు ఇచ్చి, అంటే ఆ రోజు స్వాతంత్రం ఇంకా రాలేదు, మళ్ళీ నువ్వు వెళ్ళి స్వాతంత్ర పోరాటాలు ఉద్యమాలు అటువంటివి చేస్తావు, అటువంటివి చేయకుండా కానీ మీ బిడ్డ గురించి మాత్రమే వెళ్ళి మళ్ళీ రావాలని చెప్తారు. దురదృష్టవశాత్తు ఆయన ఇంటికి వెళ్లే లోపే ఆవిడ చనిపోతుంది. చనిపోతే కూడా చాలా బాధతో 3 రోజుల లోపల ఆ కర్మకాండాలన్నీ చేసి వచ్చి 4వ రోజు మళ్ళీ వచ్చి జైలు దగ్గరకు వస్తారు. అందరూ కూడా విస్తుపోతారు, అరే నీకు 15 రోజులు టైం ఇచ్చినా.
శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్షలు అందరు కూడా. ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆ రోజు గాంధీ గారు ఎంతో కష్టపడి స్వాతంత్ర పోరాటంలో వారి ప్రతిభ కనబరిచి ఈరోజు మనం ఈ శాంతియుతంగా ఉన్నామంటే దానికి కారణం గాంధీ గారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు రెండవ ప్రధానిగా భారతదేశానికి ఎన్నో సేవలు అందించారు. వారు జై జవాన్ జై కిసాన్, భారతదేశంలో రైతు లేనిదే రాజ్యం లేదు అనే విధంగా రైతు సంస్కరణను ఎన్నో విధాలుగా చేసిన లాల్ బహదూర్ శాస్త్రి గారు, వారు కూడా మనకు ఆదర్శప్రాయులు. అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఆశించారో అహింస, సత్యం, ధర్మం అనే మార్గంలో వెళ్ళాలని మన కోసం ఆ తెల్లదొరల నుంచి దేశాన్ని మన స్వాతంత్రం వచ్చేలా చేసినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు ఆర్యవైశ్యుడు కావడం మా అందరి అదృష్టంగా భావిస్తూ ఆయనకి మేమందరం ఘన నివాళులు అర్పిస్తూ, అలాగే మన దేశానికి జాతి పితాగా ఉన్నటువంటి ఆయన మార్గంలో మనం నడుస్తూ ఈ ఘన నివాళులు ఎప్పుడైతే ఇంత ఎత్తుగా మనం ఎంత చేసినా కానీ మన దేశంలో వారు ఏదైతే కోరుకున్నారో అహింస, ధర్మం, సత్యం అనేది, అది ఎప్పుడైతే నిజంగా మనం నిర్వహిస్తామో అప్పటి వరకు కూడా మనం ఘన నివాళులు ఎంత చేసినా కూడా తక్కువే. అది చాలా మనం ఇంకా వెనుకనే పడి ఉన్నామని చెప్పేసి నేను కోరుకుంటూ, ఏ రోజైతే ఈ అన్ని మార్గాల్లో మన దేశం ముందుకు పోతుందో, దేశ పౌరులు కూడా వీటన్నింటినీ పాటిస్తారో ఆ రోజు నిజమైన ఘన నివాళులను నేను మరొకసారి తెలియజేస్తూ ఒకటే ఒక చిన్న మాటలో, గాంధీ పుట్టిన దేశం, రఘురాముడు ఏలిన రాజ్యం, ఇది మమతకు సమతకు సంకేతం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.